కొత్తగా యూట్యూబ్ channel start చేస్తున్నారా? మీరు యూట్యూబ్లో ఛానల్ అప్లోడ్ చేయగానే వ్యూస్ వస్తాయి, వెంటనే మానిటైజేషన్ అయిపోతుంది, డాలర్స్ యాడ్ అయిపోతుంది, మనీ జనరేట్ అయిపోతుందన్న భ్రమలో ఉన్నారా? అయితే మీకోసమే ఈ వీడియో. నేను చేసిన mistakes మీరు చేయకండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into the video. Hello, నమస్తే, నా పేరు వీడియో. హలో, నమస్తే, నా పేరు UmaLakshminarayanavlogs. And నా ఛానల్ ఫస్ట్ టైం కనుక ఇప్పుడు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫాలో బటన్ నొక్కండి, మర్చిపోకుండా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ ఇవ్వండి. అండ్ విషయానికి వస్తే మీరందరూ కూడా తమిళ చూసే వచ్చి ఉంటారు కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ లాస్ట్ ఇయర్ అంటే 2024 జనవరి 3న స్టార్ట్ అయింది. ఈ ఇయర్ జనవరికి మానిటైజేషన్ అయిపోయింది. ఆల్మోస్ట్ 365 ఏంటి 400 డేస్ అయిందనమాట మానిటైజేషన్ అవ్వటానికి. సో నేను చేసిన mistakes మీరు చేయొద్దు. సో యూట్యూబ్ channel start చేయాలనగానే ఈ వీడియోస్ చూస్తుంటారు కదా, అంత మనీ వచ్చేసింది మాకు, ఇంత శాలరీ, ఇంత పేమెంట్ వచ్చింది, ఇన్ని డాలర్స్ వచ్చాయి అని చూస్తుంటారు కదా. అలాంటివి చూసి మోసపోకండి. కొందరికి 1 మంత్లోనే అయిపోతూ ఉంటుంది, కొందరికి 3-4 ఇయర్స్ అయినా అవ్వదు. సో ఇలా చెయ్యాలి, ఇలా చెయ్యొద్దు అనే కొన్ని ఉంటాయి. ఒక 10 డేస్ అయినా మనము మినిమం ఒక నాలెడ్జ్ పెంచుకొని యూట్యూబ్లోకి వెళ్దాము. సో నేను ఫస్ట్ చేసిన ఫస్ట్ మిస్టేక్ అదే, ఏమి చూడలేదు, ఒక సింగిల్ వీడియో కూడా చూడలేదు. వితౌట్ నాలెడ్జ్, జీరో నాలెడ్జ్తో యూట్యూబ్లోకి స్టెప్ ఇన్ చేశాను. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను చేసుకుంటూ వస్తూ చేశానమాట. 1 ఇయర్లో మానిటైజేషన్ అయిందంటే నేను కూడా ఆశ్చర్యపోయినా, ఎఫర్ట్స్ తీసుకున్నా. కానీ మీరు తమిళలో చూసే ఉంటారు కదా, టోటల్ 7 copyrights, ఒక స్ట్రైట్ వార్నింగ్, షార్ట్ కాపీస్ పాలసీస్లో ఒక 3-4 వచ్చేసినాయి. సో ఫైనల్గా నా ఛానల్ మానిటైజేషన్ అవ్వదు అన్న కన్క్లూషన్కి నేనే వచ్చేసా. సో అందుకే నాలాంటి mistakes మీరు చేయొద్దని ఈ వీడియో చేస్తున్నా. సో ముందైతే మనం copyrights గురించి మాట్లాడుకుందాం. నాకు ఫస్ట్ 4 copyrights ఎలా వచ్చాయో చెప్తా. ఫస్ట్ కాపీరైట్ ఎట్లా వచ్చిందంటే, ఫస్ట్ మనము ఒక యాప్ డౌన్లోడ్ చేసుకుంటాం కదా ఎడిటింగ్ కోసం. సో అందులో బిల్ట్ ఇన్ ఫంక్షన్స్ లాగా ఆల్రెడీ కొన్ని వ్లాగ్స్ కోసం సౌండ్స్, మ్యూజిక్ ఉంటాయి బ్యాక్గ్రౌండ్ బీజిఎం ఇవ్వటానికి. సో అలా నేను ఒక మ్యూజిక్ తీసుకొని ఒక లాంగ్ వీడియో పెట్టి అందులో బ్యాక్లో ఆ సౌండ్ వేయడం జరిగింది. ఫస్ట్ మనం అప్లోడ్ చేయంగానే మనకి అప్లోడ్ చేసిన తర్వాత మనకి రెస్ట్రిక్షన్స్లో చెకింగ్ చెకింగ్ అని వస్తుంది. సో వెంటనే రాదు. నేను ఒక ఇన్ కేస్ అవైలబుల్ ఉంటే లెఫ్ట్లో పిక్ మీకు యాడ్ చేస్తాను చూడండి. సో చెకింగ్ చెకింగ్ అని వస్తుంది.
ఆ నెక్స్ట్ డే కూడా నాకు అది రెస్ట్రిక్షన్ చెకింగ్ వెళ్ళిపోయి నన్నని వచ్చింది. ఓకే, ఏ కాపీరైట్ లేదనుకున్నా. 24 అవర్స్ తర్వాత చూసుకుంటే కాపీరైట్ అని పడింది. వామ్మో, ఫస్ట్ కాపీరైట్ ఛానల్ పెట్టినాక నాకేం తెలీదు, అమ్మ కాపీరైట్ వస్తే ఇంకా ఛానల్ గోవిందా అనుకుని వెంటనే ఆ వీడియో నేను డిలీట్ చేసా. వాస్తవంగా నెంబర్ 1, మన ఛానల్కి కాపీరైట్ వస్తే డిలీట్ చేయొద్దు. మనం కాపీరైట్స్కి తనే మనకు ఆప్షన్ ఇస్తారు, యూట్యూబ్ వాళ్ళు అప్పీల్ చేసుకోవచ్చు. 2 ఆప్షన్స్ ఇస్తారు. సో ఏంటంటే కంటెంట్ అక్కడ వరకు రిమూవ్ చేయొచ్చు, లేదా ఆ మ్యూజిక్ లేకుండా డిలీట్ చేసుకోవచ్చు, అలా ఇస్తారనమాట. అలా దాన్ని తీసి కాపీరైట్ తీసేయచ్చు, అలా చేయాలి. నెంబర్ 2, ఇంకొకటి కాపీరైట్ ఎట్లా వచ్చిందంటే, ఇక్కడ వేరే నేను వీడియో తీస్తున్నప్పుడు ఇట్లనే మాట్లాడుతున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో రోడ్డు మీద వెళ్తున్న వెహికల్ యొక్క సాంగ్ యాడ్ అయిపోయింది. అది మైల్లో ఉంది. సో ఎంత కాన్సన్ట్రేట్ చేస్తారో యూట్యూబ్ వాళ్ళు గమనించండి. సో అలా వచ్చిన సౌండ్ 30 సెకండ్స్ ఉంది అరౌండ్. సో 30 సెకండ్స్, ఒక 3-4 సెకండ్స్ అయితే అంత ఇష్యూ అవ్వదండి. సో అబోవ్ 6 సెకండ్స్ కంటే ఎక్కువ ఉంటే కాపీరైట్ 100% వస్తుంది. అలా కాపీరైట్ వచ్చింది. సో అది కూడా నేను డిలీట్ చేసేసా, అంటే అప్పీల్ చేయలేదు. అప్పీల్ చేయొచ్చు అన్న మినిమం నాలెడ్జ్ కూడా నాకు తెలియదు. సెకండ్ కాపీరైట్ వచ్చినప్పటి నుంచి కొంచెం అలర్ట్ అయ్యా, ఎందుకు వస్తున్నాయి అనేసి. సో అప్పటి నుంచి థర్డ్ ఇంకా కొంచెం టెక్ ఛానల్స్ ఫాలో అవటం, మినిమం నాలెడ్జ్ గెయిన్ చేసుకోవటం, అట్లా ప్రతిదీ కూడా తెలుసుకుంటూ వచ్చానమాట. ఇంకా తర్వాత ఇట్లా కొన్ని కొన్ని నేర్చుకునే ప్రభావంలో కాపీరైట్స్ పడుతూ వచ్చాయి. అండ్ ఇంకొందరు సీనియర్స్ ఉంటారు, అన్నీ మాకు తెలుసు అనుకుంటారు. ఫిల్మోరా యాప్ డౌన్లోడ్ చేసుకోండి, దాంట్లో మంచిగా అవుతుందని చెప్పారు, దాంట్లో మ్యూజిక్ వాడచ్చు అని చెప్పారు. బ్లైండ్గా వాళ్ళు చెప్పింది నమ్మేసి నేను వెళ్ళి ఒక తిరుపతి తిరుమల వెళ్తుంటాం కదా, సో ఆ వీడియోకి బ్యాక్గ్రౌండ్లో ఫిల్మోరా యాప్ ఉపయోగించి ఎడిటింగ్లో ఆ మ్యూజిక్ యూస్ చేశాను. సో అది కాపీరైట్ వచ్చింది. అప్పుడు జ్ఞానోదయం అయింది, ఓకే మ్యూజిక్ ఎలా ఇవ్వాలన్నది దానికి ఒక సపరేట్ ఉంటుంది, ఇలా మనం బ్లైండ్గా ఎవరు చెప్పినా వెళ్ళిపో యూస్ చేయొద్దు అనేది ఫిక్స్ అయ్యి ఇంకా వదిలేసా. అట్లా ఒకటి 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 అట్లా చాలా రీజన్స్ మీద 7 కాపీరైట్ వచ్చాయి. కానీ 4th copyright పడ్డప్పుడు ధైర్యంగా ఉన్నా, నో లేదు అప్పీల్ చేద్దాం, డిలీట్ చేయొద్దు అని అప్పీల్ చేసా. అప్పీల్ చేసిన 30 డేస్కి కాపీరైట్ రిమూవ్ అయిపోయింది, ఆటోమేటిక్గా రిమూవ్ అయిపోయింది. సో అట్లా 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 అయిందనమాట. అండ్ నాకు స్ట్రైక్ వచ్చింది. స్ట్రైక్ రాలే, ఛానల్ స్ట్రైక్ రాలేదు, స్ట్రైక్ వార్నింగ్ అని వచ్చింది. That's a difference, స్ట్రైక్కి strike warning అని. సో మెయిల్ వచ్చింది వెంటనే. ఏమైందంటే చెన్నై వెళ్ళాను అనమాట. చెన్నై వెళ్ళిన తర్వాత మా అమ్మ వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ చేశాను.
అది చేసి ఇంటికి వచ్చి 3 డేస్ తర్వాత అప్లోడ్ చేశాను. ఓకే, మొత్తం వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఒక చోట మా పాప ఉంటుంది, చిన్న పాప కదా, షర్ట్ ఉండదు, చిన్న పాప కాబట్టి నార్మల్గా పడుకొని ఉంటుంది. తాను ఉంది కాబట్టి స్ట్రైక్ వార్నింగ్ వచ్చింది. నాకు వెంటనే మెయిల్ వచ్చింది, మీకు తెలియదు కాబట్టి వార్నింగ్ వచ్చింది, జాగ్రత్త. అది అంటే షార్ట్గా తెలుగులో చెప్తున్నా, అలా వచ్చింది. ఇంకా అమ్మా ఇంకా స్ట్రైక్ పడింది, ఇంకేం లేదు, ఇంకా పాయ, ఇంకా గోవిందా ఇట్లనే అనుకున్నా. తర్వాత నేను వెంటనే వెళ్ళి చెక్ చేసుకున్నా అసలు ఎక్కడ ఏముందని. ఆ పిన్ టు పిన్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం చెక్ చేసుకున్నా, మల్టిపుల్ టైమ్స్ చెక్ చేసా వీడియోని. అలా చెక్ చేస్తే నాకు ఆ చిన్నపిల్లలు ఉండకూడదు అనే విషయం నాకు తెలుసు. ఓకే, మా పాప ఉంది అక్కడ. ఆ తర్వాత ఏం చేస్తా, ఆ పార్ట్ వరకే రిమూవ్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తే వార్నింగ్ రిమూవ్ చేశారు. సో స్ట్రైట్ వార్నింగ్ అది ఛానల్కి స్ట్రైట్ ఏం పడలేదు. అమ్మా ఇంకా ఏముంది, ఇంకా అప్పటి నుంచి ఎవరేం చెప్పినా నేను వాడకుండా నేను తెలుసుకొని, నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయ్యి నేను నేర్చుకొని వస్తూ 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 అలా 10 మంత్స్కి 10,000 సబ్స్క్రైబర్స్ అయ్యారు, 1 ఇయర్కి 12,000 సబ్స్క్రైబర్స్ అయ్యారు, Monitization కూడా అయింది ఫైనలీ. సో మనము ఏదైనా స్టార్ట్ చేసే ముందు దాని గురించి ఒక కొంత అంతో ఇంతో నాలెడ్జ్ పెంచుకోవాలనేది నా పర్సనల్ ఒపీనియన్. సో మీరు కూడా వాళ్ళు చెప్పారు, ఆ వీడియో తీసి పంపిస్తాను, నువ్వు అప్లోడ్ చేసుకో, ఈ వీడియో తీస్తాను, వద్దు, మీరు ఓన్గా చేసుకోవటానికి ట్రై చేయండి. అండ్ మీరు చేస్తున్నారు కదండి షార్ట్స్లో అని మీరు అనొచ్చు, షార్ట్స్ యూట్యూబ్ ఇచ్చిన ఆప్షన్ అది. సో యూజ్ this sound అనేది మనం వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఓన్ కంటెంట్ అయితే బెస్ట్. సో నాకేంటంటే నాకు ఇంకొక పర్సన్ లేరు, అంటే కెమెరా హోల్డ్ చేయటానికి, నాతో యాక్ట్ చేయటానికి అట్లా అలా కుదరదు కాబట్టి నేనే కాబట్టి అలా నేను చేసుకుంటున్నా. వాస్తవంగా నాకు బాగా ఇంట్రెస్ట్ ఓన్ కంటెంట్ చేయాలని, నాకు అలా కుదరక నేను ఇలా చేస్తున్నాను అనమాట. సో ఓన్ కంటెంట్ అయితే అది బెస్ట్. ఇంకా అది ఇవి నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ Monitization అవ్వటానికి 1 ఇయర్లో. అండ్ channel start చేయంగానే హరీబరిగా మైక్ కొనేసేసుకోవాలి, ట్రైపాడ్ కొనేసేయాలి, లేక మా ఇంకా ఏవైతే థింగ్స్ ఉంటాయో అలా ఏం చేయకండి. ఒక మొబైల్, క్లారిటీ మొబైల్, ఒక ట్రైపాడ్, ఇవి రెండు ఉంటే చాలు అంటిల్ అన్లెస్ Monitization అయ్యేంత వరకు. ఆ తర్వాత Monitization అయ్యి మీరు ఏం చేయగల స్టేజ్కి వచ్చినప్పుడు ఇంకా కొన్ని యాక్సెసరీస్ తీసుకొని మీ ఛానల్ ఇంకొంచెం డెవలప్ చేసుకోవాలి. అంతేకాని ఎవరో చెప్పారు ఇవి ఉండాలి అవి ఉండాలి అస్సలు వద్దు. ఓన్లీ థింగ్ ఫస్ట్ ప్రయారిటీ మీరు తీసుకున్న మొబైల్కి పిచ్చ క్లారిటీ ఉండాలి, క్లియర్ ఉండాలి, క్రిస్టల్ క్లియర్ అన్నట్టు మంచి క్వాలిటీ ఉన్న మొబైల్, అంటే కెమెరా క్వాలిటీ ఉన్న మొబైల్ తీసుకోండి. అది మెయిన్ థింగ్ మనం వీడియోస్ అప్లోడ్ చేయటానికి. అండ్ ఇంకొక విషయం, అన్ని లైవ్లోకి వెళ్ళి ప్లీజ్ ప్లీజ్ channel subscribe చేసుకోండి, ఫాలో అవ్వండి. వద్దు ఏదో ఒక వీడియో నిజంగా మీకు మంచి వ్యూస్ వచ్చే వీడియో ఉండొచ్చు, మీకు వస్తాయి. గివప్ ఇవ్వద్దు, ప్రతిదీ కూడా ట్రై చేస్తూ ఉండండి. అదైతే అసలు చేయకండి, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే వస్తారు లైవ్లలోకి, కష్టపడి ఎఫర్ట్స్ తీసుకొని చేస్తుంటాం కదా, వస్తారు, డౌట్స్ అడుగుతారు, క్లారిఫై చేసుకుంటారు. వాళ్ళకు కొంచెం గెయిన్ అయిన తర్వాత మనల్ని పట్టించుకోరు. సో అందుకనే ఎవరితో కూడా, ఇది సోషల్ మీడియా అండి, బ్లైండ్గా నమ్మి వెళ్ళిపోకండి. సో మన దగ్గర బ్లూ ఇవ్వని తెలియదు, కనీసం టైం అవుట్ చేయని తెలియదు, డిలీట్ చేయని తెలియదు, ఛానల్ పేరు మాకు మెయిల్ ఐడి లేదంటారు. అసలు పెద్ద బిగ్గెస్ట్ కామెడీ అది. యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ థింగ్ మెయిల్ ఐడినే ఉండాలి, మాకు మెయిల్ ఐడి తెలియదు అంటారు. సో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో సోషల్ మీడియా ఇది. సో అందరినీ నమ్మద్దు, అందరినీ అని నేను అనను. ఒక 100 మెంబర్స్లో 99 మంది ఇలానే ఉన్నారు ఇప్పుడు యూట్యూబ్లో. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను నేను. నేను చాలామందికి చాలా హెల్ప్ చేశాను. అంటే ఇలా చెయ్యండి, ఇలా చేయండి, ఇలా సెట్టింగ్స్ అన్నీ చెప్పాను. తీరా నా దాకా వచ్చేసరికి ఇంత ఆలోచిస్తారనమాట. సో అందుకని సోషల్ మీడియాలో ఎవరి మీద కూడా మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు, రియాలిటీలోకి వచ్చేయండి. అంతో ఇంతో నాలెడ్జ్ మీరు యూట్యూబ్ గురించి యూట్యూబ్లోనే స్పెండ్ చేసి దాని గురించి నేర్చుకొని చేద్దాము. మీరు కూడా నాలాగే నేను చేసిన mistakes చేయకుండా చాలా మంచిగా, ఇంకా మంచిగా ఛానల్ ఇంప్రూవ్ చేసుకుంటారని అనుకుంటున్నా. సో ముందు ముందు ఇంకా నేను ఏ యాప్ యూస్ చేస్తానో వీడియో ఎడిటింగ్ కోసం అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. So thank you so much పూర్తిగా వీడియో చూసినందుకు thanks a lot అండి. ప్లీజ్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ ఇవ్వండి. Thank you, bye bye.